Hello hi viewers, welcome to our channel. ఒక నాలుగు వందల ఎకరాలు ఒకటి సేల్కి వచ్చిందండి. నాలుగు వందల ఎకరాలు మొత్తం tar road bit. Right side two hundred acres ఉంటుంది, left side two hundred acres ఉంటుంది. ఇక్కడ వరకు తార్ రోడ్ ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో ఉంది ఇది. కేవలం six six lakhs around six lakhs to seven lakhs five lakhs. Road దగ్గర ఉంటే కొంత ఎక్కువ, కొంచెం లోపలికి పోయిన కొద్దీ కొంచెం తక్కువ. సో ఇది లొకేషన్. సో ఇక్కడ కొంతవరకు ల్యాండ్ కల్టివేట్ ఉంది, కొంతవరకు కల్టివేట్ చేయలేదు, ఫ్రీగా వదిలిపెట్టారు. కొంతవరకు చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి అంతే, మిగతా అంతా కొంచెం అంతా ఏటవాలుగానే ఉంది. మనము లొకేషన్లో కూడా చూడొచ్చు. ఇక్కడ కనిపించే బార్డర్ ఎక్కడైతే నేను తీస్తున్నానో అక్కడ వరకు ఆల్ టోటల్ ఉంది. So four hundred acres land ఇది. తక్కువ బడ్జెట్లో, తక్కువ పర్ ఎకరాకి 10 lakhs below అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. As per their request I'm providing this property. ఇది ఇక్కడ వరకు అయితే మనకి సరౌండింగ్స్ అయితే ఉన్నాయి. సో మనం ఒకసారి డిస్టెన్స్ చూసుకుందాము, ఎంత ఇక్కడ వరకు ఉందో. హైదరాబాద్ లొకేషన్ చూసుకుందాం ఫస్ట్. పటాన్చెరు మన ఓఆర్ఆర్ నుంచి నారాయణఖేడ్, ఇది నారాయణఖేడ్ దగ్గరలో ఉంటుంది. నారాయణఖేడ్ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది అరౌండ్. మనకి ఓఆర్ఆర్ అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే నారాయణఖేడ్ వరకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో పటాన్చెరు ఓఆర్ఆర్ నుంచి నారాయణఖేడ్ నారాయణఖేడ్ వరకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో హైదరాబాద్ సరౌండింగ్స్లో కానీ ఎక్కడి నుంచి అయినా, ఎవరి నుంచి అయినా, ఏ స్టేట్ నుంచి అయినా, వేరే డిస్టిక్ నుంచి అయినా అక్కడ నుంచి మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి, గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, మీకు డిస్టెన్స్ తెలుస్తుంది. సో మళ్ళీ నారాయణఖేడ్ నుంచి ఇక్కడ వరకు మనకి ఒక థర్టీ టూ కిలోమీటర్స్ అలా వస్తుంది. మనకైతే కంతి దగ్గర ఉంటుంది, కంతి మండల్ ఇది. కంతి నుంచి ఇక్కడ వరకు ఫైవ్ కిలోమీటర్స్ వేరియేషన్ ఉంటుంది. సో ఈ డిస్టెన్స్ ఇదైతే. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు తార్ రోడే ఉంది. మధ్యలో ఒక వన్ టు త్రీ కిలోమీటర్స్ కొంచెం లైట్గా కొంచెం ప్యాచెస్ ఉన్నాయి, బట్ ఓకే ఇటు వరకు తార్ రోడే. రోడ్డు ఫెసిలిటీ అయితే బాగానే ఉంది. కొంచెం మధ్యలో కొంచెం రిపేర్ అయితే రోడ్ యాక్సెస్ ఓకే, రోడ్డుకి ఏం ప్రాబ్లం లేదు. టైటిల్ కూడా క్లియరు. ఇది రైతు దగ్గర నుంచి వేరే వాళ్ళు తీసుకున్నారు, తీసుకొని దీన్ని సేల్లో పెట్టారు. సో రైతులందరినీ గ్యాదర్ చేసి వేరే వాళ్ళు తీసుకొని ఇప్పుడు సేల్లో పెట్టారు. సో ఇది ఆల్ టోటల్ అయితే around four hundred acres. So ఇదండి తక్కువ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ అని చెప్పేసి నేను చాలా దూరం వెళ్ళేసి మా టీం అంతా దీన్ని షూట్ చేయడం జరిగింది. So one more guys, if ఒకవేళ ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అట్ the same time నేను చాలాసార్లు చెప్పాను, ప్రాపర్టీ రిలేటెడ్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ప్రాపర్టీ ఎవరైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్ప్లేలో ఉన్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కానీ కాల్ కాంటాక్ట్ కండి. సో సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఇది ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ, ఎక్కువ ఏంది ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకున్న వాళ్ళు ప్లస్ కొంచెం తక్కువ పర్ ఎకరాకి తక్కువ అనే వాళ్ళకి ఇదైతే ఒక ల్యాండ్ అయితే సేల్కి ఉందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయొచ్చు. సో సోలార్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ చాలా యూజ్ అవుతుంది. సో కొంతవరకు కల్టివేట్ చేశారు ఆల్రెడీ వీళ్ళు, కొంతవరకు చేనేశారు, కొంతవరకు ఫ్రీగా వదిలిపెట్టారు. సో ల్యాండ్ అయితే కొన్ని కొంత ఏరియాలో అయితే సాయిల్ సాలిడ్గా ఉంది, కొంతవరకు కొంచెం ర్యాక్స్ తోటి అట్లా చిన్న చిన్న రాళ్ళతోటి ఉన్నాయి. సో వాళ్ళంతా డెవలప్ చేసుకోలేకపోయారు. వెంచర్కైనా దీనికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకసారి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ లొకేషన్కి వచ్చి విజిట్ చేసి మీ పర్పస్ ఏంటి, ఆ బిజినెస్ ఓరియంటెడా లేదంటే వెంచర్ ఓరియంటెడా లేదంటే ఇట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టా, ఇది మీ బిజినెస్ ప్లాన్ ఏంటో ఒకసారి విజిట్ చేసి మీరు డిసైడ్ కావచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే అప్రోచ్ కండి, డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా కాంటాక్ట్ చేయండి ఇంకా ఫర్దర్గా. సో ప్రాపర్టీ అయితే చూడడంతో ఓకే మంచి అంటే తక్కువ బడ్జెట్లో ఉందని చెప్పేసి నేను పోస్ట్ చేస్తున్నా. ఇది ఇంకొకటి ఏంటంటే మనకి కర్ణాటక ఇక్కడ నుంచి అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. మహారాష్ట్ర అయితే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అరౌండ్ వస్తుంది. సో ఇది మీకు ఇక్కడ ఏ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకైతే ఈ ఏరియా ఐడియా ఉండి ఉంటుంది, ఈ Kangti mandal. This is what I want to share with you guys. Thank you for watching, thank you for your lovely support. So if anybody interested, give a call to us. And uh, yeah, thank you once again. We'll meet in the next video. Until then, bye bye.